Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
Congress ప్రభుత్వ నిర్ణయంతో ఏపీ తెలంగాణ రాష్ట్రాలు రెండుగా విడిపోయాయి. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత కొత్తగా ఏర్పడిన కేసీఆర్ ప్రభుత్వం ప్రతి ఏడాది జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతోంది. అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు జూన్ రెండును పురస్కరించుకుని ప్రతి ఏడాది నవనిర్మాణ దీక్షకు పిలుపునిస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం జూన్ రెండున నవనిర్మాణ దీక్ష సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజును ఆంధ్రప్రదేశ్లో బ్లాక్ డేగా జరుపుకోవాలన్నారు సీఎం చంద్రబాబు. దీంతో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మండిపడుతున్న టీఆర్ఎస్ నేతలు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే తాజాగా చంద్రబాబుపై పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. T S Muslim political J A C K T R Yuvasena సోమవారం పెద్దపల్లి ఏసీపీ సింధు శర్మను కలిసి చంద్రబాబుపై ఫిర్యాదు చేశారు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం దెబ్బతినేలా మాట్లాడి ప్రత్యేక రాష్ట్రం కోసం బలిదానాలు చేసిన అమరవీరులను కించపరిచేలా మాట్లాడిన చంద్రబాబుపై కేసు నమోదు చేయాలని వారు ఏసీపీని కోరారు. సీఎం కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా నిలవడాన్ని ఓర్వలేకనే చంద్రబాబు విషం కక్కుతున్నారన్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబును తెలంగాణలో అడుగు పెట్టనివ్వమని, హైదరాబాద్కు వస్తే అడ్డుకుంటామని T S Muslim political J A C K T R Yuvasena strong warning ఇచ్చింది. అయితే బాబుపై కేసు నమోదు చేయాలా వద్దా అనే దానిపై న్యాయ నిపుణులతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని పెద్దపల్లి ఏసీపీ సింధు శర్మ మీడియాకు వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.